హలో ఎవ్రీవన్, ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మరియ తల్లి గురించి ఒక చిన్న ప్రశ్న అడిగారు. దాంతోపాటు ఇంకొక సమాధుల పండుగ అనే అంశం గురించి కూడా ఒకరు ప్రశ్న లేవనెత్తారు. దాన్ని ఒకసారి చదివి మనం సమాధానం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. విక్రాంత్ అనేవారు అడుగుతున్నారు, బ్రదర్ నాకు ఒక పాస్టర్ ప్రశ్న వేశాడు, సమాధానం ఇవ్వండి. సమాధుల పండుగ ఎందుకు చేస్తారు? రెండవదిగా మరియ తల్లి పాదాలకు, మరియమ్మ పాదాలకు పువ్వులు ఎందుకు పెడతారు? నాకు ఆన్సర్ కావాలి అని అన్నారు. బ్రదర్, ఇందులో మొదటగా మరియ తల్లి పాదాలకు పువ్వులు ఎందుకు పెడతారనే దానికి సమాధానం చెప్తాను. నా జీవితంలో నేను ఎప్పుడు మరియ తల్లి పాదాల దగ్గర పూలు పెట్టలేదు. అలాగనే పూలు పెట్టే అవకాశం వస్తే పెట్టకుండా కూడా ఉండను. సో పువ్వులు పెట్టాలి అనేది ఒక రూల్ ఏం కాదు, పెట్టినా పెట్టకపోయినా ఒకటే, అది మీ ఇష్టం. మన తల్లి మీద మనకు ప్రేమ ఉన్నప్పుడు సాధారణంగా, ఉదాహరణకు మా అమ్మ మీద నాకు ప్రేమ ఉంది కాబట్టి ఏదన్నా పండుగ వచ్చినప్పుడు, క్రిస్మస్ లాంటి పండుగ వచ్చినప్పుడు ఏదో గిఫ్ట్ ఇస్తూ ఉంటాను, ఒక గిఫ్ట్ తెచ్చిస్తాను. సో మరి తల్లికి అలాగా నాకు ఏదైనా చేయాలనిపించినప్పుడు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాను. కానీ ఒక ఇక్కడ నేను చెప్పదలుచుకున్న ఒక ఒక అంశం ఏంటంటే, ఇలాంటి పూలు లేదా దండలు లేదా టెంకాయలు ఇలాంటి ఆమెకు వేసే బదులుగా ఆ మరియ తల్లి గురించి, ఆమె జీవించిన జీవిత విధానం గురించి ఒక నలుగురికి చెప్పడం మేలేమో అనేది నా అభిప్రాయం. ఇది పూల కంటే అది గొప్పది అనేది నా అభిప్రాయం. ఎందుకనంటే మేము కూడా మరియ తల్లిలాగా ఉండాలి, ఆమెలాగా దేవుని చిత్తానికి తల వంచాలి, ఆమెలాగా పరలోకానికి చేరాలి అనేటువంటి విశ్వాసం వారిలో పెరుగుతుంది. కాబట్టి అలాంటివి చేస్తే ఇంకా బెటర్ ఏమో అనేది నా యొక్క అభిప్రాయం. ఇకపోతే సమాధుల పండుగ ఎందుకు చేస్తారు అనేది ఆల్రెడీ దీని మీద నేను ఇంతకు ముందే గతంలో ఒక వన్ ఇయర్ బ్యాక్ అలా ఒక వీడియో చేశాను. అది ప్రత్యేకించి సమాధుల పండుగ మీదనే చేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ వీడియో ప్లే అవుతుంది, దాన్ని చూడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ఇప్పుడు మనం ఒక పరిస్థితిని ఊహిద్దాం. ఇది మనమంతా చేసిందే, కానీ మగవారికి దాదాపుగా గుర్తుండకపోవచ్చు. గర్భంతో ఉన్న ఓ తల్లి పురిటి నొప్పులతో బాధపడుతుంది. లోపలికి చాలు మమ్మీ, బయటకు వచ్చేస్తాను అని ఉబలాటంతో ఉన్నటువంటి తన బిడ్డ విపరీతంగా కదులుతూ ఉండడం వల్ల వస్తున్నటువంటి నొప్పులవి. బిడ్డ బయటకు రావాలంటే ఉన్నది ఒకటే మార్గం, అది సన్ననిది, ఇరుకైనది. తన తల్లి నొప్పిని అనుభవిస్తుందనో లేదా మార్గం చాలా చిన్నగా ఉందనో ఆ బిడ్డ ఆగిపోదు అక్కడే. అలాగే ఎముకలు విరిచే నొప్పి కలుగుతున్నప్పటికీ ఆ తల్లి తన బిడ్డను లోపలే ఉంచాలి అని ఏమాత్రం అనుకోదు.
మట్టిని చీల్చుకొని మొలక ఎదిగినట్లుగా తల్లి శరీరాన్ని చీల్చుకుంటూ బిడ్డ బయటకు వస్తాడు. Wait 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 అసలు మన టాపిక్ ఏంటి, ఈ వర్ణన ఏంటి? ఎస్, మన టాపిక్ను మరింత లోతుగా అర్థం చేసుకోవడానికే ఈ విషయాన్ని ప్రస్తావించాను. ఇప్పుడు అంతా ప్రశాంతంగా ఉంది, బిడ్డ బయటకు వచ్చేసాడు, ఆరోగ్యంగా పుట్టాడు. కొద్ది సమయంలో తల్లి బిడ్డ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. బిడ్డ పెరిగి పెద్ద అవుతా పెద్దవాడవుతాడు. బట్ ఒక్క నిమిషం ఆగండి. తల్లి నొప్పిని అనుభవిస్తూ బిడ్డను కనింది. బిడ్డ ఏడుస్తూనే లోకంలోకి ప్రవేశించాడు. కానీ పూర్తి ఆరోగ్యంగా పుట్టలేదు, లేదా నెలలు నిండక ముందే పుట్టాడు, లేదా శరీర అవయవాలు ఎదగకుండా పుట్టాడు. ఇప్పుడు చెప్పండి, ఆ బిడ్డ ఏం చేయాలి? ఆ తల్లి ఏం చేయాలి? అరే డాక్టర్లు ఉన్నారు బాయ్, గాళ్ళు చూసుకుంటారు, ఇంక్యుబేటర్లో పెడతారు, ఎట్లయినా చేసి బతికిస్తారు. బిడ్డ మంచిగా అయినాక అందరు సంతోషంగా ఉంటారు, నవ్వుకుంటా ఇంటికి పోతారు. గిది కూడా తెలవదానయ్యా సృజను అనుకుంటుర్రా? నాకు అన్నీ ఎరికే. బిడ్డలు ఒకవేళ ఏదైనా సమస్యతో పుట్టినప్పటికీ బాగు చేసేందుకు వైద్యులు ఉండనే ఉన్నారు. అందుకే వైద్యులను రెండో దేవుడిగా సంబోధిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా తమ ప్రాణాలు పోసి మమ్మల్ని కంటున్నటువంటి మాతృ మాతృమూర్తులందరికీ, అలాగే మా ప్రాణాలు కాపాడుతున్నటువంటి డాక్టర్లందరికీ కూడా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. బిడ్డ తల్లి గర్భం నుంచి బయటకు రావడాన్ని మన యొక్క పరలోక ప్రవేశంలాగా భావిద్దాం. ఎందుకంటే తల్లి గర్భంలో నుంచి బిడ్డ ఏ విధంగా బయటకు వస్తాడో మనం కూడా అలాగే ఈ లోకంలో నుంచి పరలోకంలోకి ప్రవేశిస్తాం. ఎందుకంటే పునీత పౌలు గారు కూడా వాక్యం స్వీకరిస్తున్నటువంటి క్రైస్తవులను పురిటి నుంచి బయటకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నటువంటి బిడ్డగా వర్ణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథంలో. అంతా అనుకున్నట్లు జరిగి బిడ్డ మంచిగా పుడితే, అంటే బిడ్డ మంచిగా పరలోకంలో ప్రవేశిస్తే, నువ్వు నేను మంచిగా పరలోకానికి వెళ్ళిపోతే ఏ సమస్య లేదు, దేవుడు కూడా హ్యాపీ. కానీ ఒకవేళ మనం ఇప్పుడు రెండో కేసులో చెప్పుకున్నట్లుగా బిడ్డ పుట్టినా కూడా ఏదో ఒక లోపంతో పుడితే ఎలా అంటే, చనిపోయినటువంటి వ్యక్తి మరణకరమైనటువంటి పాపాలు, అంటే నరకానికి వెళ్ళేంత పెద్ద తప్పులు చేయలేదు, కానీ తప్పులు అయితే చేశాడు. సో వీళ్ళు పరలోకంలో ఎలా ప్రవేశించగలరు? ఎందుకంటే పరలోకంలో పాపం అనేది ఉండదు. సో పాపానికి కనీస శిక్ష కానీ పాపానికి కనీస క్షమాపణ కానీ లేకుండా పరలోకంలో ప్రవేశించడం అసాధ్యం. సో మరి ఇప్పుడు వీరంతా కూడా పరలోకంలోకి ఏ విధంగా ప్రవేశిస్తారు? బైబిల్ గ్రంథం కూడా చాలా చోట్ల ఏమని చెప్తుంది? మనుషులంతా పాపులు, అంటే పాప స్వభావం కలిగిన వారు, వాళ్ళు జన్మతః పడిపోయేటువంటి స్వభావం కలిగిన వారు. అదేదో వారు వారు పుట్టగానే తప్పు చేశారనేటువంటి మీనింగ్ కాదు, కానీ ఒక టెండెన్సీ, ఒక పాపం వైపు ఒక టెండెన్సీ అనేది ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఈ నేపథ్యంలో నరకానికి వెళ్ళేంత పెద్ద తప్పు చేయకుండా చిన్న చిన్న తప్పులు చేసినటువంటి వారి గతి ఏమిటి?
సో దీనికి శ్రీసభ సమాధానం చెప్పింది, అది స్వయాన క్రీస్తు ప్రబోధించింది. ఇలా మరణించిన వారంతా కూడా పరదైసు లేదా ఉత్తరించు స్థలం అనేటువంటి ప్రదేశానికి వెళతారు అని శ్రీసభ చెబుతోంది. ఈ ఉత్తరించు స్థలాన్నే పుర్గాటరీ అని ఇంగ్లీష్లో పిలుస్తూ ఉంటారు. సో ఈ పుర్గాటరీలో మనం చేసినటువంటి పాపాలను అక్కడ కడుక్కొని పూర్తిగా శుద్ధీకరించుకొని, అవసరమైతే అక్కడ కొంత శిక్షనైనా సరే అనుభవించి పుటం నుంచి బయటకు వచ్చినటువంటి బంగారంలాగా మనం పరలోకంలోకి ప్రవేశిస్తాం. అమ్మయ్య, ఇప్పుడు మన టాపిక్లోకి వచ్చేసాం. ఈ పరదైసులో ఉన్నటువంటి ఆత్మలకు విడుదల కలగాలని, అక్కడ ఉన్నటువంటి వారు, అక్కడ ఉన్నటువంటి ఆత్మలు పరలోకానికి చేరుకోవాలని భూమి మీద ఉండేటువంటి విశ్వాసులు చేసేటువంటి ప్రార్థనల కోసం కేటాయించిన రోజే సకల ఆత్మల పండుగ. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే మన కుటుంబాల్లో, శ్రేయోభిలాషుల్లో, తెలిసిన వారిలో మరణించిన వారి కోసం, అలాగే దిక్కుముక్కు లేకుండా ప్రార్థనలు చేసేటువంటి చేసేదానికి సహాయం లేనటువంటి ఆత్మల విడుదల కోసం మనం చేసేటువంటి ప్రార్థనా రోజే సకల ఆత్మల పండుగ. సో మొత్తానికి ఈ పండుగకి డెఫినేషన్ ఇచ్చేసాను. ఇప్పుడు మనం ఇదంతా చెప్పుకుంటున్నాం, బాగానే ఉంది, కథోలికలు ఓకే ఇదంతా వెళ్తూ ఉంది బాగానే అని అనుకుంటారు. కానీ ప్రొటెస్టెంట్ సోదరులకి అసలు ఈ పరదైస్ ఏంటి, ఉత్తరించు స్థలం ఏంటి, అసలు ఈ పాప ప్రక్షాళన ఏంటి, బంగారంలో పుటం బంగారంలో పుటంలో నుంచి బంగారం వచ్చినట్టు రావడం ఏంటి అని ఒకటే కొడుతుంటుంది. సో don't worry guys, నేను మిమ్మల్ని నిరాశపరచను. ఉత్తరించు స్థలం అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, అసలు ఇది బైబిల్లో ఉందా, బైబిల్లో ఉంటే ఏ విధంగా ఉంది, ఎక్కడ ఉంది అనేటువంటి సమస్త సమాచారాన్ని నేను ఆల్రెడీ ఒక వీడియో రూపంలో చేశాను పుర్గాటరీ గురించి. సో దాని వీడియో లింక్ నేను పైన కార్డులో ఇస్తాను, లేదంటే వీడియో ఎండింగ్లో ఎండింగ్ ఎండ్ కార్డ్స్లో నేను ఇస్తాను. సో మీరు దాన్ని చూస్తే మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది అనేది నా అభిప్రాయం. సో పుర్గాటరీలో ఉన్నటువంటి ఆత్మల విడుదల కోసం మనం ఈ పండుగను చేస్తాం. సో ఒక ఈ పండుగకు సంబంధించినటువంటి చరిత్రలోకి వెళ్తే దాదాపు ఆరవ శతాబ్దంలో దీనికి సంబంధించినటువంటి పురాతన ఆచారాలు మనకు లభిస్తాయి. ఆరు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో పునీత ఇసిడోర్ గారు, ఇతను స్పెయిన్లో లెంట్కు ముందు వచ్చేటువంటి రెండవ ఆదివారం రోజున మరణించిన వారందరి కోసం ప్రార్థనలు చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయి. అలాగే జర్మనీలో కోర్వేపుర అబ్బాట్ గారు తొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో మరణించినటువంటి వారి ఆత్మల కోసం అక్టోబర్ ఒకటవ తేదీన ప్రార్థనలు చేసినట్టుగా లిఖితపూర్వక ఆధారాలు ఉన్నాయి. అలాగే పది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో పునీత ఒడిలో గారు అలాగే క్లూనీపుర అబ్బాట్ గారు తమ సంఘాల్లో మరణించినటువంటి వారందరి కోసం నవంబర్ రెండున ప్రార్థనలు చేశారు. అదేవిధంగా పదహైదవ శతాబ్దం కాలానికి వచ్చేసరికి డొమినిక్ సభకు చెందినటువంటి గురువులు నవంబర్ రెండున మరణించిన వారి ఆత్మల కొరకు కనీసం మూడు దివ్య పూజా బలులను అర్పించడం ప్రారంభమైంది.
సో తుదకు ప పదిహేడు వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో పోప్ పద్నాలుగవ బెనెడిక్ట్ ఈ పండుగను శ్రీసభ వ్యాప్తంగా జరపాల్సిందిగా ఆదేశాలను ఇచ్చారు. సో ప్రత్యేకించి మొదటి ప్రపంచ యుద్ధంలో మరణించినటువంటి వారి ఆత్మల కొరకు చేసినటువంటి ప్రార్థనలతో ఇది ప్రపంచవ్యాప్తంగా బాగా సుపరిచితమైంది. నేడు ఇది కథోలికులు ఉన్నటువంటి ప్రతి మూలకు వ్యాపించింది. మొత్తంగా ఈ పండుగను లేదా ఈ పండుగ సందర్భంగా జరిగేటువంటి ప్రార్థనలను గత పద్నాలుగు వందల సంవత్సరాలుగా జరుపుకుంటున్నారు అనేది సుస్పష్టం. ఈ పండుగ ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఆయా దేశాలను బట్టి, ఆయా సాంప్రదాయాలను బట్టి వివిధ రకాల ఆచారాలు, వివిధ రకాల సంప్రదాయాలను కథోలికులు ఈ రోజున పాటిస్తారు. అసలు ఈ సకల ఆత్మల పండుగ రోజున ఏం చేస్తారో ఒక మాటలో చెప్పాలంటే, కుటుంబాల్లో, బంధుమిత్రాదుల్లో, అలాగే మరణించిన వారి ఎవరైతే చుట్టుపక్కల తెలిసిన వారు ఉంటారో మరణించిన వారు, సో వారందరి కోసం ప్రార్థనలు చేస్తారు. అది ఇంట్లో ఉండి చేయొచ్చు, లేదంటే చర్చికి వెళ్ళి చేయొచ్చు, లేదా ఇంకా ఎక్కువ ప్రేమ ఉంటే సమాధుల వద్దకు వెళ్ళి సమాధులను కొంచెం క్లీన్ చేసి అక్కడ ప్రేయర్స్ చేస్తుంటారు. అదేవిధంగా దే చర్చిలో దివ్యబలి పూజ వారి కోసం అర్పించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో పరదేశంలో ఉన్నటువంటి ఆత్మల కోసం మనం భూమి మీద ఉన్నటువంటి మనం బతికి ఉన్నటువంటి మనం చేసేటువంటి సాయమే ఇది. అరే బాబు, చనిపోయిన వారి కోసం ప్రార్థనలు చేయడం ఏంటి, అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి అని కొందరు ప్రొటెస్టెంట్ సోదరులు భావిస్తూ ఉండొచ్చు. అయినో ఉత్తరించు స్థలం మీద చేసిన ప్రత్యేక వీడియో చూడాల్సిందిగా మిమ్మల్ని ఆల్రెడీ కోరాను. దాన్ని చూసిన తర్వాత మీకు ఇది మరింత లోతుగా అర్థమవుతుంది అనేది నా అభిప్రాయం. ఒకవేళ మీకు గంధ పరిజ్ఞానం తక్కువగా ఉన్నా, స్వీకరించే గుణం లేకపోయినా, లేదా మా పాస్టర్ చెప్పలేదు కనుక ఇది నిజం కాదు అని భావిస్తుంటే, sorry boss, I can't help you. అయితే ఈ రోజున మనం ఏం చేయాలి అనేటువంటి కుతూహలం సాధారణ సాధారణంగానే మనకు కలుగుతుంది. And I appreciate it. మీకు నాలుగు విషయాలు చెప్తాను, ఈ నాలుగింటిని పాటించడానికి ప్రయత్నించండి. మొదటిది, మీ కుటుంబంలో, మీ బంధుమిత్రాదుల్లో, మీ శ్రేయోభిలాషుల్లో చనిపోయిన వారందరినీ స్మరించుకోండి. వీలైతే వారి సమాధులను సందర్శించండి. సమాధులను శుభ్రం చేసి పూలను ఉంచండి. పూలు అనగానే మీరు మార్కెట్కు వెళ్ళి కొనాల్సిన పనేం లేదు. మీ ఇంట్లోనో లేదంటే దగ్గరలోనో ఉంటే అవి తీసుకెళ్ళి పెట్టండి. అండ్ అది అది మీకు పెద్ద ఖర్చు ఏం కాదనుకుంటేనే పెట్టండి, అంతే తప్ప మీరు తిండి మాని మరీ పూలను పెట్టాల్సిన అవసరం ఏం లేదు. అది ఆ పూలు అనేవి వారి మీద మీకున్నటువంటి, అంటే మరణించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ సమాధి వద్ద పెట్టడం ద్వారా ఆ వారి మీద ఉన్నటువంటి ప్రేమను వ్యక్తం చేయడానికి మాత్రమే. అలాగని ప్రేమను వ్యక్తం చేయడానికి పూలే మ్యాండేటరీ అంటే తప్పనిసరి ఏం కాదు. కాబట్టి దీని గురించి అతిగా ఆలోచించకండి. మీరు ఆలోచించాల్సిందల్లా వాళ్ళ గురించి ప్రేయర్స్ చేయడం మాత్రమే. ఇక రెండవది, రోడ్ల మీద పక్కలో ఉన్నటువంటి ఇళ్లల్లో కానీ లేదా మీకు తెలిసినటువంటి ఇతర మతాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా చనిపోయి ఉండొచ్చు. సో ఇలా వారి కోసం ప్రార్థనలు చేసేవారు ఉండకపోవచ్చు. సో అలాంటి వారిని కనీసం ఒక ఐదు మందిని గుర్తు చేసుకోండి. వాళ్ళ పేర్లు, డీటెయిల్స్, అడ్రస్సు, ఆధార్ కార్డ్ నెంబర్లు తెలియాల్సిన పని ఏం లేదు. వాళ్ళ వాళ్ళ ముఖం మీకు గుర్తుంటే ఆ వ్యక్తిని మీరు గుర్తు చేసుకోండి. దేవా అతనికి పరలోక ప్రాప్తిని దయచేయండి అని మీరు దేవుణ్ణి ప్రార్థన చేయండి. దేవుడు మన ప్రార్థనలు వింటాడు.
ఇక మూడవదిగా, ఇలా మరణించిన వారి కొరకు మీకు దగ్గరగా ఉన్నటువంటి చర్చిలో లేదా మీ విచారణలో దివ్యబలి పూజను ఫాదర్ల ద్వారా అర్పింపజేయండి. దివ్యబలి పూజను అర్పించేందుకు కనీస రుసుము యాభై రూపాయలు వంద రూపాయలు ఉంటుంది. అలాగని అది మ్యాండేటరీ ఏం కాదు. మీ పరిస్థితిని చెప్పి ప్రార్థించాలని చెప్పి ఫాదర్ని అడగండి. ఏ ఫాదర్ కూడా దాన్ని వంద శాతం కాదనరు. ఎందుకంటే దిక్కుముక్కులేని ఆత్మల కొరకు ప్రార్థించాలి, అది వారి విధి కూడా, అది వారి బాధ్యత కూడా. అలాగే మరణించినటువంటి మా తండ్రి పులుగుజ్జు ఆశీర్వాదం కోసం ప్రార్థన చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఇక లాస్ట్కు ఓ ముచ్చట చెప్తా. ఇప్పుడు ఏడ చూసినా కరోనా అనే నడుస్తుంది. బయటికి వెళ్తే ఏడనైనా ఈ పాడు బీమారు అంటుకోవచ్చు. కాబట్టి మీరు ఏడికి పోయినా మాస్కులు అయితే పెట్టుకుపోర్రి, ఒకరికొకరు దూరం ఉండుర్రి, సబ్బులతోటి చేతులు మంచిగా కడుక్కోర్రి. మన ముచ్చట ఎరికే కదా, చచ్చిపోయిన వాళ్ళ కోసం ఈడికయ్యే మొక్కుతాం, అంతేగాని వాళ్ళ దగ్గరికి పోయి అలా అలా చేస్తామంటే కలవదు కదా, మళ్ళీ రాలేం. యాదించుకోర్రి, మీరు పైలంగా ఉండుర్రి, మీ ఇంట్లో వాళ్ళను పైలంగా చూసుకోర్రి. Thank you all. పిత పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.